నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. ప్రియ దేవుని బిడ్డలారా, అవిధేయులైన వారిని, పాపంలో అపరాధంలో ఇంకా జీవిస్తున్న వారి మీద క్రైస్తవుడు గొప్ప జాలిని కరుణను చూపించడానికి ఒక ప్రాముఖ్యమైన కారణాన్ని ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు చూపిస్తున్నాయి. క్రీస్తు లేని వారంతా వాయుమండల సంబంధమైన అధిపతి అంటే సాతాను ఆధీనంలో ఉన్నారు. దేవుని సత్యాన్ని చూడకుండా సాతాను వారి కన్నులకు గుడ్డితనం కలుగజేశాడు. వారు పాపానికి, శరీర సంబంధమైన దురాశలకు దాసులైపోయారు. క్రొత్తగా జన్మించిన వ్యక్తి తన ఆధ్యాత్మిక పరిస్థితి వల్ల దేవుని కృప లేకుండా సత్యాన్ని అర్థం చేసుకోలేడు, అంగీకరించలేడు కూడా. క్రైస్తవుడు ప్రతి ఒక్కరిని వాక్యానుసారమైన దృష్టికోణంతోనే చూడాలి. లైంగిక అవినీతిలోను అతిశయంలోనూ చిక్కుకొని ఉన్నవారిని చూసి జాలిపడాలి. ఎందుకంటే వారు పాపానికి, సాతానుకు దాసులైపోయారు. క్రీస్తు లేని వ్యక్తి తన పాపానికి తనే బాధ్యత వహించాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి దేవుణ్ణి తెలుసుకొని విశ్వాసం ద్వారా పాప దాస్యం నుంచి తప్పించుకునేందుకు చాలినంత వెలుగు, కృపను దేవుడు అనుగ్రహించాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.